నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
శివ బుగ్గలో సీతారాముల వారి కళ్యాణం వైభవోపేతంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ఆకిలివలస వద్ద ఉన్న బుగ్గేశ్వర స్వామి ఆలయంలో శనివారం సీతారాముల వారి కళ్యాణం కన్నుల పండుగగా వేద పండితులు మంత్రోచ్చారాలతో వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు పోటెత్తారు. శ్రీ బుగ్గేశ్వర స్వామి ఆలయంలోకి ప్రత్యేకంగా సీతారాముల విగ్రహాలను కొలువు తెరిచి ప్రత్యేక అలంకారం చేసి కళ్యాణ క్రతువును ప్రారంభించారు. అనంతరం స్వామివారి దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. గుండంలో భూమిపై ఎప్పుడు నీటిపారుదల ప్రత్యేకత అక్కడ పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా కొండ్లపూడి రాఘవరెడ్డి, చెన్ను పెంచరెడ్డి, చెన్ను కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. ఈ పూజాది కార్యక్రమంలో ఉభయకర్తలుగా పాల్గొన్నారు. అనంతరం పెంచలకోన దేవస్థాన ఆలయ ప్రధాన అర్చకులు గుండ్లూరు సీతారామయ్య దంపతుల ఆధ్వర్యంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలను అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. మధ్యాహ్నం భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు.
యొక్క తాతగారెవరు, తండ్రి గారెవరు, ఆమె ఏ గోత్రీకురాలు, అలాగే స్వామివారికి ఎవరెవరు సంబంధించింది అనేది మనం తెలుసుకుందాం. ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప అవత్సానై ధ్రువత్రయారణేన ప్రభాన్వితాం పరానందజిదాగార పరవాసుదేవ గోత్రోద్భవీం కందమాధర శర్మణో నత్రీం త్రికోటి శర్మణః పౌత్రీం హిమవంద శర్మణః పుత్రీం చతుర్ధాని మధంతో దానిది ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానః దేవతాభ్యో ఓం వాస్తోర్పదే మృదురాణి హత్వాన్ త్వా వేడో నమేవో భవానహరత్వేమహే ప్రతితన్నాదే అస్మిన్ మాత్రే ప్రణవాత్ బ్రహ్మదేవతాభ్యో నమః పూజాం సమర్పయామి. ఓం బ్రాహ్మణే కృతకం హితం తేన దేవా పవిత్రేణ ఆత్మానం ప్రదేన దానేన సహస్రధారేణ భావమాన్యం పునంతు మా ప్రాణాపత్యం పవిత్రం జగోద్యామకం హిరణ్మణం తేన బ్రహ్మవిదో భజం భూతం బ్రహ్మమునీమహే ఇంద్రస్సునీతి ధమాపడాదు సోమస్వత్యావరణత్వేత్యానమో రాజా ప్రవణాభిపునాదు మాఢాతమేధామూర్తిరించ పునాదు తత్సంజోరావృణీమహే గాతుం జగ్నార గాతుం జగ్నపదనే దైవీ స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వందికాదుభేషణో షణ్ణో దుత్పదే చతుష్పదే ప్రణవాత్ బ్రహ్మదేవతాభ్యో నమః నమో వినారపూజాం సమర్పయామి.
దేవపశ్చంజనా నామధుష్టుదశుతురో పాపకాంతాన ఆపచక్షుష్యోనా భవంతు యాధాం దేవాదివి కర్ణంతి భక్షంజాంతరిక్షే బహుధా భవంతి యా పృథివీ పరసంతంతి శుక్రాత్తాన ఆపశక్తుష్యోనా భవంతు దివేన మాదక్షితా పుష్తా పుష్పరాధనవోపకృతదత్తం మే దర్భాగో అగ్నే కుండప్తుదో హవే భోమిరపద్దో బలమో దర్ధత్తా యతస్సం ప్రేదీనః ఆపో భద్రాగతం ఇదస్సం ప్రేదీనః ప్రదదాహతే తత్వాదానంద్యో నామ దావో నామాని. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మహాగణాధిపతనే నమః. ధ్యానమాసాద్రామి చామరం వీరినాం నృత్యంద్రషాం నృత్యంద్రగితం ద్రావిడాం ధ్వజకానారోహణాశ్వానారోహణామి సమత్తరాజోపదారదేవత భద్రదార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యాద్ నామోద్భూజాక్రియాదిషు నూనం సంపూర్ణతాం జాతి సత్యవతమంత్రహీనం గ్రాహిణం భక్తిహీన గణాధిపారపూజ పరాదేవ పరిపూర్ణతే అన్యాధ్యాన ఆవాహనాది షోడశపరాపుత్రే భగవాన్ సర్వాత్మక మహాగణదేవత సుప్రీతాద ప్రసన్న వరదా భవంతు మహాగణాధిపతనే నమః. ఓం మహాగణాధిపతనే నమః. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి మహాగణాధిపతనే నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి గృహ్ణాతు తుదః యథాదిత్యే సరసత్యర్థం బృహదత్యర్థం యథాదిత్యే సప్తమన్యాः వాదనం కరిష్యే. ఓం ఇమం మే వరుణసుతే అవపద్యాత్ వామరుత్తరాజగే తత్వారామి బ్రహ్మణ మందభాన తదాఢాంతే కిరమానో హవిభిः భగవానగ్నిసిందమానः అభిభరతమోహికం ఇంద్రోపసిద్ధభర్తే తస్మాత్ పార్ణామమోహితం ఏకో దేవోన్విదిష్టం సందమానానధాపశం ఉదారుడి బహిర్తస్మాదిగమచ్చతే ఆపో భద్రాగసమితామాదర్గ్నిరోమో బిభ్రత్యామృతాः తీవ్రోరదామధుప్ర వరంగమ ఆమా ప్రాణేతః వర్తదాగన్న ఆదిత్యస్యామృతమారుడో అమ్యామా ఘోషో గచ్చతి వాంగ్న ఆదామన్యే భేదానో అమృతహిర్ణపన్నాద్రపంచదామః తామోహిష్టామయోః తానౌ తదా. చెప్పాడు. ఇంకా డైరెక్ట్గా యుద్ధమే అని. అట్లా ఆ కాలంలో నీతి నిజాయితీ ఉండేది. అంటే సూర్యుడు ఉదయం ఉదయించే టయానికి యుద్ధానికి వెళ్తారు, ఖచ్చితంగా బాణం కూడా వేయరు, తిరిగి వచ్చేస్తారు. జయమో అపజయమో వాళ్ళ వాళ్ళు ఎంతమంది కాలం చేశారో, దెబ్బలు తగిలాయో వాళ్ళందరినీ తీసుకొని వైద్యశాలకు వెళ్ళిపోతారు. అక్కడ నియమం నీతి ఉండేది. అట్లా రాముడు అంతటి వాడే యుద్ధానికి తొందరలో వెళ్ళబోతూ ఉంటే గణపతి పూజ చెయ్యక ఆయన యుద్ధానికి వెళ్ళాడు. దానికి తత్పరిణామం ఏం జరిగిందంటే లక్ష్మణుడు చాలా బలవంతుడు, పరాక్రముడు, ఆదిశేషువు, రాముల వారి యొక్క తమ్ముడు. ఇట్లా ఎప్పుడైతే గణపతిని ప్రార్థన చేయకుండా రాముడు వెళ్ళాడో ఆ సమయాన మేఘనాథుడు లక్ష్మణుని ఓడించాడు. అందుకనే లక్ష్మణుడు పరాజితుడైనాడు, అంటే స్పృహ తప్పి పడిపోయాడు. ఈ యొక్క మేఘనాథుకి వరం ఏంటంటే ఉన్న చోట ఉండడు, మాయమైతూ ఉంటాడు. అటువంటి వరం ఆయనకు. మేఘనాథుడు చాలా పరాక్రమంతుడు, తెలివివంతుడు. అలాగే లక్ష్మణుడు కూడా అంతే. కానీ గణపతి ప్రార్థన చేయగానే లక్ష్మణుడు ఆనాడు స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. తర్వాత రాముడు మరలా తెలుసుకొని మనసు రోజు వినాయకుని ప్రార్థన చేస్తే అప్పుడు మరలా ఈ యొక్క ఆంజనేయ స్వామి సంజీవని పర్వతం తేవడం, ఇట్లా మళ్ళీ లక్ష్మణుడు లేచి నిలబడ్డమంతా జరిగింది. అట్లా ఏ పని చేయాలన్నా కూడా గణపతి పూజ ఖచ్చితంగా చేయాలి. ఏ విధంగా ఏ పూజ చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా గణపతి ప్రార్థన లేదా పూజ చేసే చెయ్యాలి. అట్లా ఏ విధంగా మొదటగా గణపతి పూజ చేశాం. ఆ తర్వాత ఈ యొక్క స్థలమంతా కూడా, దేవాలయం అంతా కూడా మనము ఈ యొక్క పదార్థాలు కానీ ఏ వస్తువులు కానీ పది చోట్ల తిరిగితే కానీ ఒక చోటుకి చేరలేదు. అంటే ఇచ్చే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉండొచ్చేమో, లేదా ఎంగిలి చేతులు పట్టుకొని ఇవ్వచ్చేమో, లేదా ఈ కార్యకర్త మనకు బాత్రూమ్ వెళ్ళి కాళ్ళు కడుక్కోకుండా వచ్చి ఉండొచ్చేమో. కానీ తెలిసి తెలిసి చేసే తప్పు, తెలియక చేసేది దోషము. అటువంటి దోషాలన్నీ కూడా మనకు జరగకూడదు. కాబట్టి ఈ యొక్క ఇరవై ఒక్క తరాలు వృద్ధిస్తారు అమ్మాయి. అంటే అమ్మాయిని దానము చేస్తే ఎంత గొప్పవాడు. అలాగే ఒకవేళ అమ్మాయిలంటే అబ్బాయిలేగా పరిస్థితి ఏంటంటే ఇటువంటి కళ్యాణం చేసినా లేక కళ్యాణం చూసినా కానీ ఆ యొక్క మన అమ్మాయిలను ఆ దేవతనే మనం కన్యగా భావించి మన కూతురుగా భావించి కన్యాదానం చేస్తే మీ అందరికీ కూడా క్షేమం కలిగి మీ యొక్క సంపూర్ణమైన అక్షరాలైన ముందు పది తరాలు, తర్వాత పది తరాలు, వారితో పాటు ఇరవై ఒక్క తరాలు శాశ్వత కన్యలోనే నివాసం చేస్తారు. శాశ్వతంగా బుగ్గలో ఉన్నారో కన్యలో ఉన్నారో ఆ బుగ్గలో ఉన్నవరే ఉండిపోతారు. వాళ్ళకి మరలా జన్మ ఉండదు. అలాగే కన్యాదానంలో డబ్బులు మా జీవితం కానీ అది కాదు. ఎవరికి ఎప్పుడు ఉందో అంతే, ఎవరి వారు తీసుకుంటే అక్కడ మధ్య మధ్యలోనే అంతే.
ఏం బడలా నా ఎత్తుకాయలు బడలా.
పాపం అబ్బాయి అయితే రెండు వేలు కడితే చాలు, లేదా ఐదు వేలు కడితే చాలు, అన్ని వస్తాయి. కానీ అమ్మాయికి చీర కట్టాలంటే అయిపోయాయి. పోనీ చీర కొన్నా సంతోషమే. చీర ఐదు వేలు అయితే ఆ జాకెట్ కుట్టించుకోవడానికి పదివేలు అయిపోతుంది. దానికి ప్రతి ఒక్కరింట్లో ఉండేది దానికి.